నాకైతే అధ్యక్ష పదవి వద్దు, నాకు రథసారథి పదవి ఇవ్వాలని అడుగుతున్నా అధిష్టానం కుదరదంటోంది. అలాంటప్పుడు మనకు దక్కని పదవి మన అనుకున్న వాళ్లకు దక్కితే పార్టీలో మనమేం చెప్తే అది నడుస్తుందని తెగ ఆరాట పడుతున్నారట తెలంగాణ బీజేపీ అగ్రనేతలు. అధ్యక్ష రేసులో ఉన్న లీడర్లు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉండగా తాము చెప్పినట్లు నడుచుకునే నేతలకు పదవి దక్కేలా పావులు కదుపుతుందంటున్నారు ముఖ్య లీడర్లు. దీంతో కమలం పార్టీలో ఆధిపత్య పోరు పీక్ లెవెల్ కు చేరుకుంటుందన్న టాక్ వినిపిస్తుంది. అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది? అధ్యక్ష రేసు అగ్రనేతల మధ్య కాక పుట్టిస్తుందా? తెలంగాణ బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పదవి కాకా రేపుతుంది. ఎందరో ఆశావాహులు, ఇంకెన్నో ఊహాగానాల మధ్య స్టేట్ ప్రెసిడెంట్ ఎంపిక క్లైమాక్స్ కు చేరుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే కొంత వడపోత పూర్తవగా ఇంకా కొంతమంది నేతల పేర్లు అధిష్టానం పరిశీలనలో ఉన్నాయి. అందులో కొందరు పార్టీని అంటిపెట్టుకుని వాళ్ళైతే మరికొందరు మాస్ లీడర్లు ఉన్నారు. వాళ్ళలో ఒక్కరొక్కరికి ఒక్కో అగ్రనేత సపోర్ట్ చేస్తుండటంతో కమలం పార్టీలో ఆధిపత్య పోరు ఆసక్తికరంగా మారింది. పార్టీ అధ్యక్షుణ్ణి అయితే నేను కావాలి, లేకపోతే నా అనుకున్న వారికి ఇవ్వాలంటూ అధిష్టానం దగ్గర ప్రపోజల్స్ పెడుతున్నారట లీడర్లు. ఇప్పటికే ఈటల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, రామచందర్రావు, పాయల్ శంకర్, మనోహర్ రెడ్డి, రామచంద్రరావు రేస్లో ఉన్నారు. ఆశావాహులు ఇప్పటికే అధినాయకత్వానికి తమ అభిప్రాయాలు బలంగా వినిపించారు. ఇప్పుడు వారి తరపున అగ్రనేతలు కూడా రంగంలోకి దిగినట్లు చర్చ నడుస్తుంది. రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న ఇద్దరు నేతలు వారి అనుచరుల పేర్లు తెరపైకి తెచ్చినట్లు టాక్. రేసులో చాలా మంది ఉన్నప్పటికీ ఆర్ఎస్ఎస్ కు దగ్గరగా ఉన్న నేతకే అధ్యక్ష పదవి ఇవ్వాలని ప్రపోజల్ పెట్టారట ఆ ఇద్దరు లీడర్లు. చింతల రామచంద్రారెడ్డి, పాయల్ శంకర్లో ఒకరికి ఇవ్వాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. రామచంద్రరావు, మనోహర్ రెడ్డిలో ఒకరిని అధ్యక్షుడిని చేయాలని మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ జాతీయ నాయకత్వానికి సూచించారట. అయితే ఈ ఇద్దరు ముఖ్య నేతలు సూచనలు, సలహాల దగ్గరే ఆగకుండా తమ వారికే అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. నేతలంతా బయటకు బాగానే కనిపిస్తున్నప్పటికీ ఒకరిని ఒకరు గౌరవించుకున్నట్లే కనబడుతున్నా లోలోపల ఆధిపత్యం కోసం పాకులాడుతున్నారని కమలం పార్టీ కార్యకర్తలే గుసగుసలు పెట్టుకుంటున్నారు. ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం నిత్యం ప్రయత్నాలు చేస్తారని చర్చించుకుంటున్నారు. తాను ప్రపోజ్ చేసిన వారికే అధ్యక్ష బాధ్యతలు ఇస్తే రాష్ట్ర పార్టీలో పట్టు సాధించవచ్చనే యోచనలో బీజేపీ అగ్రనేతలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అధికారికంగా అధ్యక్షుడిని ప్రకటిస్తే ఈ ఇద్దరి నేతల్లో అధిష్టానం దగ్గర ఎవరికి ఎక్కువ పలుకుబడి ఉందో స్పష్టం కానుంది. అయితే కిషన్ రెడ్డి, బండి సంజయ్ సూచించిన నేతలకు అధ్యక్ష బాధ్యతలు దక్కుతాయా, లేక ఫైర్ బ్రాండ్ లీడర్గా పేరున్న నేతల్లో ఎవరో ఒకరు స్టేట్ ప్రెసిడెంట్ కాబోతున్నారా అనేది సంక్రాంతి తర్వాత తేలనుంది.